Hello friends, welcome to our channel. ఈరోజు మనము mutton curry ఎలా వండుకోవాలో చూద్దాం. ముందుగా మనము కుక్కర్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని 2-3 ఆనియన్స్ కట్ చేసుకుని నెమ్మదిగా మనలో పెట్టుకుని వేపుకుంటూ ఉండాలి. అలాగే పక్క స్టవ్ మీద పాన్ పెట్టి ఆ పాన్లో మనం డ్రైగా మసాలాలు అనేవి లైట్గా వేపుకోవాలండి, ఎక్కువగా మాడనివ్వకుండా. లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర, అలాగే యాలక్కాయలు, జాపత్రి, నెక్స్ట్ మనము అనాసపువ్వు కూడా వేసుకుని మిరియాలు ఇవన్నీ వేసుకుని మనము నెమ్మదిగా వేగనిచ్చి దాన్ని మనం మిక్సీలో పౌడర్ కింద చేసుకుందామండి. నెక్స్ట్ మనము 1 కిలో మటన్ తీసుకుని ఇలా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ మగ్గుతున్న ఉల్లిపాయల్లో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక్కసారి బాగా మనము కలుపుకుందాం. అలాగే మనము క్లీన్ చేసి పెట్టుకున్న మటన్లో సాల్ట్, చిల్లీ పౌడర్, నెక్స్ట్ మనము ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ కూడా వేసుకుని మనము దాన్ని మొత్తం మటన్కి కలిసేలాగా ఒక్కసారి కలుపుదామండి. మనకి ఎలాగా ఒక 5 మినిట్స్ అది నానుతుంది ఉల్లిపాయలు మగ్గే లోపల. అలా మనం కలుపుకున్న దాన్ని ఈ మగ్గుతున్న ఉల్లిపాయల్లో మనము వేసేసుకుందాం. మనము ఈ మటన్ వేసిన తర్వాత కూడా మనము ఒక 5 are 6 minutes దాన్ని నెమ్మదిగా వన్లో పెట్టి మగ్గనిద్దామండి. దాన్ని అలా వేగనిద్దాము, దాన్ని అలా వదిలేద్దాము. నెక్స్ట్ మనం ఫస్ట్ ధనియాలు అనేవి వేపుకుని పౌడర్లో వేసుకోలేదు కాబట్టి ఇప్పుడు ధనియాల పౌడర్ కూడా కొద్దిగా వేసుకుందాం. ఈ ధనియాల పౌడర్ కూడా వేసిన తర్వాత ఒక్కసారి కలిపి ఒక 2-3 మినిట్స్ అలా వదిలేద్దాం. వదిలిన దాంట్లో ఇప్పటికే మగ్గిన మటన్లోనూ కొద్దిగా ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకుని ఒక్కసారి కలుపుకుని దాన్ని మూత పెట్టుకుని ఒక 5 కానీ 6 కానీ విజిల్స్ వచ్చేదాకా ఉంచుకుంటే చాలా మెత్తగా బాగా ఉడుకుతుంది. ఇది mutton curry.